దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధ క్షేత్రమైన నిర్మల్ జిల్లా బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో అక్టోబర్ మూడవ తేదీ నుండి శ్రీ శారదీయ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. దసరా నవరాత్రి వేడుకల్లో భాగంగా ప్రతి సంవత్సరం basara సరస్వతీదేవి క్షేత్రంలో ఈ వేడుకలను వైభవంగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే ఈ ఏడు అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు ఈ వేడుకలను నిర్వహించాలని నిర్ణయించారు. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఒక్కో రోజు ఒక్కో అలంకరణతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు ప్రత్యేక పూజలు కొనసాగుతాయి. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి, వరాహిదేవి, లలితా త్రిపుర సుందరీదేవి, మహాలక్ష్మీదేవి, మహాసరస్వతి, దుర్గాదేవి, మహాకాళి, రాజరాజేశ్వరీదేవి అలంకరణలతో పూజిస్తారు. ఈ మేరకు ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీ శారదీయ నవరాత్రుల సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి వేల సంఖ్యలో భక్తులు తరలి రానున్నారు. ఈ నవరాత్రి వేడుకల్లో భాగంగా తొమ్మిదవ తేదీన మూలా నక్షత్రం రోజు విశిష్ట పూజలు జరుగుతాయి. ఇది ఆ అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో ఆ రోజు భారీగా అక్షరాభ్యాస పూజలు జరగనున్నాయి. అయితే ఆ రోజు అక్షరాభ్యాస పూజలు చేయించుకోవాలనుకున్న భక్తులు ఆన్లైన్ ద్వారా టికెట్ బుక్ చేసుకునే వెసులుబాటు కల్పించారు.
ఒక్కొక్క కౌంటర్లో మీకు ఈ టికెటింగ్ నడుస్తుంది. ఇది కాకుండా ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అక్షరాభ్యాసాలు కానీ, తర్వాత అభిషేకానికి కానీ, రూమ్స్ కానీ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఈ టికెటింగ్ ఇక్కడ మీరు కౌంటర్కి వెళ్తే కౌంటర్లో డైరెక్ట్గా మీకు టికెట్ ఇస్తారు.
కాగా నిర్మల్ జిల్లా బాసరకు ఎంతో విశిష్టత ఉంది. ఇది దక్షిణ భారతదేశంలోనే ఏకైక సరస్వతీ దేవాలయం కొలువున్న ప్రాంతం. వ్యాస మహర్షి స్వయంగా అమ్మవారిని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతోంది. చదువుల తల్లి శ్రీ జ్ఞాన సరస్వతీ దేవితో పాటు మహాలక్ష్మి, మహాకాళి అమ్మవార్లు కూడా ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. అయినప్పటికీ ఈ ఆలయం సరస్వతీ క్షేత్రంగానే ప్రసిద్ధిగాంచింది. అమ్మవారి సమక్షంలో తమ పిల్లల చేత అక్షర శ్రీకార పూజలు చేయిస్తే వారు ప్రయోజకులు అవుతారని భక్తుల విశ్వాసం. అందుకే భక్తులు నిత్యం ఎక్కడెక్కడి నుండో పిల్లా పాపలతో అమ్మవారి ఆలయానికి వచ్చి పిల్లలచే అక్షరాభ్యాస పూజలు చేయించుకుని అనంతరం అమ్మవారిని దర్శించుకుని వెళతారు.
ప్రధానమైనటువంటి దేవత సరస్వతి. ఆమె ఇరువైపులు ఉన్నటువంటి లక్ష్మీ, మహాలక్ష్మి, మహాకాళి ఆది ప్రత్యర్థి దేవతలు అంటారు. ఆ విధంగా ఇక్కడ అమ్మవారు నిత్యము అర్చనాది కార్యక్రమాలు, నిత్య కార్యక్రమం, నిత్య కైంకర్యాలతో పాటు మిగతా సేవ కార్యక్రమాలు కూడా అమ్మవారికి నిర్వహించి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం భక్తులకు కలగాలన్న ఉద్దేశంతో నిత్య కైంకర్యములు, ఆర్జిత సేవలు, దాంతోపాటు దేవస్థానం తరఫు దేవస్థానం తరఫున జరిగే కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం.